కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని నిజాంపేట శ్రీ కళ్యాణ సుందరేశ్వర స్వామి సమేత విజయ వనమాలమ్మ ఆలయంలో అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠా మహోత్సవాలు జరగనున్నాయి. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి ఫిబ్రవరి మూడవ వరకు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ భక్త బృంద సభ్యులు తెలిపారు. ఈ మేరకు మహోత్సవాలకు సంబంధించిన కరపత్రాలు ఆవిష్కరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని కోరారు. ఈ సమావేశంలో మిరియాల రామకృష్ణ, శీలం బాబ్జీ, నరహరిశెట్టి, కనకదుర్గ వరప్రసాద్, విన్నకోట వనదేవి, పొన్నూరి శ్రీనివాసరావులు పాల్గొన్నారు.
ప్రెస్టేజీగా గుడి బాగా డెవలప్ చేయాలని చెప్పేసి మన విన్నకోట మన ప్రభాకర్ గారు చాలా కృషి చేసి ఈ గుడిని ఇంత ఈ రకంగా నిర్మాణం చేయటానికి సాయశక్తులు కృషి చేశారు. నిజాంపేట, రుస్తుంబాద, ఈడేపల్లి మన ఇలవేలు పైన విజయ వనమాల అమ్మవారు రేపు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం మూడో తారీఖు రంగరంగ వైభవంగా జరుగుతుంది. అదే అదే రోజు వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, ఆంజనేయ స్వామి, ఆ శివలింగం, ఆ తర్వాత ధ్వజస్తంభం, ఈ ఇవన్నీ కూడా అదే రోజు పదకొండు నలభై ఐదు నిమిషాలకి ప్రతిష్టా కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది.
అమ్మవారిని ఈ కొత్తగా నిర్మించిన ఆలయంలో మనం ముప్పై ఒకటో తారీఖు నుంచి అన్ని కార్యక్రమాలు మొదలుపెట్టి హోమాలన్నీ పూర్తి చేసుకుని మూడు తారీఖున మూడో తారీఖు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రతిష్టా కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ విరివిగా పాల్గొని మాకు దిగ్విజయంగా ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. పోతే ఇది పంతొమ్మిది నూట ఏడు సంవత్సరాల ఈ అమ్మవారి చరిత్రని కుర్తాళం పీఠాధిపతి గారు శ్రీ కళ్యాణ సుందరేశ్వర సమేత శ్రీ విజయవనములమ్మగా పేరు పెట్టి ఉన్నారు. దాన్ని మేము శ్రీ విజయవనములమ్మగానే తీసుకుంటున్నాం. ఇది బాలకోటయ్య గారి స్థలంలో నిర్మించడం జరుగుతుంది. ఈ విధంగా చేసేది మొట్టమొదటి రాతితో చేసిన ఈ గుడి జరుగుతుంది కాబట్టి అందరూ విరివిగా పాల్గొని ఒక్కసారి విచ్చేసి దీని ప్రతిష్టని ఇంకా మనకు ముందు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నామండి. అమ్మవారిని ఈ కొత్తగా నిర్మించిన ఆలయం.
కలరా, మసూచి వంటి వ్యాధులతో ప్రజలు అల్లాడుతున్న సమయంలో ఈ నిజాంపేట రుస్తుంబాద గ్రామ పెద్ద అయినటువంటి శ్రీ విన్నకోట రామయ్య గారి స్వప్నంలో అమ్మవారు కనపడి ఏలూరు దగ్గర నుంచి వనములమ్మను తీసుకొచ్చి ఇక్కడ సేవిస్తే నేను విన్నకోట బాలకోటయ్య గారి తోటలో ఉడుము చెట్టు కింద నేను వెలుస్తాను, మీరు సేవించుకుంటే మీకు ఈతి బాధలన్నీ తీరి సస్యశ్యామలంగా ఉంటుంది ఈ ప్రాంతం అందని సెలవించి సెలవిచ్చారు ఆవిడ. అప్పుడు రామయ్య గారు అమ్మవారిని ఇక్కడికి తీసుకొచ్చి గ్రామ ప్రజలందరితో కూడా కలిసి అమ్మవారిని సేవించడం వల్ల ఆ వ్యాధులన్నీ పోవటం వల్ల ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ వెళ్ళగానే గురువారం కానీ ఆదివారం కానీ సంబరాన్ని అత్యంత వైభవంగా ఈ పేటలో సంక్రాంతి కన్నా విశిష్టంగా చేసుకుంటూ అందరూ అమ్మవారిని సేవించడం వల్ల అమ్మవారు ఇక్కడికి వచ్చి.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. వల్ల మా అమ్మవారి ఆలయ ప్రతిష్ట ఆహ్వానం ఆహ్వానం నిమిత్తమై మేమందరం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ విగ్రహ ప్రతిష్ట ముప్పై ఒకటవ తారీఖు గణపతి పూజతో స్టార్ట్ అవుతుంది. ఒకటవ తారీఖు, రెండవ తారీఖు అమ్మవారి పూజలు అలాగే హోమాలు జరుగుతాయి. మూడవ తారీఖు అనగా వచ్చే సోమవారం పదకొండు నలభై ఐదు నిమిషాలకి శ్రీ తునికి సంబంధించిన శృంగేరి శ్రీ మఠాధిపతి శ్రీ శ్రీ సచ్చిదానంద సరస్వతి మహా మహాస్వామితో ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ తర్వాత అన్న సంతర్పణ, అమ్మవారి శాంతి కళ్యాణం. ఈ దేవాలయం యొక్క ప్రతిష్ఠిత ఏంటంటే ఇక్కడ దశావతారాలని అవతారాలుగా చెక్కి పూర్తి రూపాలతో రాగిలో నిర్మితమై చేశారు. అలాగే అమ్మవారి శక్తిపీఠ రూపాలను కూడా ఈ టెంపుల్లో ప్రతిష్ఠించారు. అలాగే ఈ టెంపుల్ అమ్మవారు సుందరేశ్వర స్వామి.